ఫ్రెండ్ మనం ఎట్టకేలకి చిలకల గట్టు దగ్గరికి వచ్చినాము. సో చిలకల ప్లేస్ అది నేను చెప్పినా కదా, అమ్మవారు స్వయం కూడా ఇక్కడ పైన వెళ్తారని ఆ ప్లేస్. తర్వాత నేను వాటర్ అని చెప్పినా కదా, పులులు తాగే వాటర్, లేకపోతే అమ్మవారు స్వయంగా అంటే ఇక్కడ నుంచి వాటర్ అనేది అమ్మవారి యొక్క తీర్థంగా భావిస్తారు. సో నా వెనక రండి, నేను చూపిస్తాను. ఇయ్య అన్న కంటిన్యూ
టైగర్ అరే ఇవన్నీ వద్దామరా అర్థమరా.
మళ్ళీ చూసుకుంటారా అన్న, కంటిన్యూ అది.
పడితే అని పై చేస్తారు వాడు.
మరి ఏం చేద్దాం అమ్మా, నచ్చితే మళ్ళా
ఆడికే పో, ఆడికే పో.
ఐదు ఒకటేనా?
ఈ ఒకటే ఆమె సమ్మక్క, మన సారలమ్మ తల్లి బిడ్డ.
అంతేనా?
అగో పైపు బీకేసిండు, ఎవరు బీకేసిండో తెలుస్తలేదు కానీ
ఇప్పుడు పట్టుకుందాం నాన్న. ఫస్ట్ అది చల్లుకున్నాడు పోదాం. అవును అయితే ఫస్ట్ మెయిన్ ఇదే.
అసలైన తల్లి ఈమె.
అక్కడ ఉంది ఒకటి లోపల, అటు నుంచి వస్తే వాటర్, ఆ పైన నుంచి వస్తాయి. ఆ గుహ అక్కడ ఉంటుంది, ఆ గుహకి వెళ్ళి వాటర్ వస్తాయి. ఓకేనా? ఇది సార్ దగ్గర దగ్గర ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎందుకు వచ్చిన ఈ బాటిల్ ఎందుకు అనుకుంటారు కదా, ఈ బాటిల్ అనేది ఈ తీర్థాన్ని మనం ఒక చాలా పవిత్రంగా భావిస్తాం. సో ఇవి ఇంటికి తీసుకెళ్ళి చల్లుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు తాగడం వల్ల కానీ అనారోగ్యం ఉంటే ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి దీనికి.
పొలాలల్లో అన్నిట్లో జల్లుకోవచ్చు. అమ్మవారి నీళ్ళ పాత్ర, స్వచ్ఛమైన నీళ్ళు అమ్మవారి నీళ్ళు.
సో
చూడు ఫోటో తీస్తారా?
ఏడిపోయింది
బాటిల్ తెత్తలేరా?
అమ్మా
ఒక బాటిల్ ఇరా డాడీ, వాటర్ తాగుతా.
దూరం బాగుంటుంది అది. అది బయలు ఇద్దరు.
సరే అరకలేదు.
ఇప్పుడు ప్రజెంట్ చిలకల గుట్ట దగ్గర ఉన్నాం. అమ్మవారిని తీసుకొచ్చేటటువంటి ప్లేస్ ఇదే. ఇటు నుంచి అమ్మవారిని తీసుకొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇంకా చూడండి మీరు, సమ్మక్క తల్లిని తీసుకొచ్చేటటువంటి ప్లేస్ ఇది అన్నమాట. ఏంటంటే ఇది అమ్మవారు రేపు వస్తుంది అనంగా, అంటే ఈరోజు రేపు వస్తుంది అనంగా ఈ వీళ్ళందరూ పూజారులు, ఒగ్గు పూజారులు కానీ, గిరిజన పూజారులు కానీ, ఒడ్డె పూజారులు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే, ఎవరైతే సమ్మక్క తల్లి తీసుకొచ్చేటువంటి వ్యక్తి చాలా పవిత్రంగా చాలా నిష్ట నియమ నిష్టాలతో ఉంటాడు. ఆయనను తీసుకొని ఏం చేస్తారు అంటే ఫస్ట్ ఆ చిలకగుట్ట పైకి తీసుకెళ్తారన్నమాట. తీసుకెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు వాళ్ళు. మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ చాలా రకాలమైన పూజలు అనేవి చేస్తారన్నమాట. సో మా తాతలు ముత్తాతలు చెప్పేది ఏంటి అంటే, అమ్మవారిని పిలవడానికి చాలా వరకు ట్రై చేస్తారు వీళ్ళు. అక్కడికి వెళ్ళి అమ్మవారు రామ్మ జాతర వచ్చింది, నీది రావాలి, అందరికీ నీ యొక్క ఆశీర్వాదం, నీ యొక్క దర్శన భాగ్యం కలగాలంటే నేను రాను అని చెప్పేసి అమ్మవారు చాలా అంటే ఇబ్బంది పెడుతుంది అంట రావడానికి. సో వీళ్ళు పూజలు చేయంగా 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 అమ్మవారు ఒకటేసారి ఆయన మీదకి పుణకమై పుణకమై ఆవహించి ఒకటేసారి ఆయన ఆ గుహ లోపలికి వెళ్ళిపోతారు అనమాట. సో గుహ లోపల ఈ కుంకుమాన్ని ఎక్కడ పెట్టినా అని చెప్పేసి ఆ తీసుకొచ్చే వ్యక్తికి కూడా తెలియదు అనమాట. ఎందుకంటే అమ్మవారు ఆవహించిన తర్వాతనే ఆమె ఆమె పోయి తీసుకురావాలి, ఆమె ఎక్కడ పెట్టిందో ఆమెకే తెలుసు కాబట్టి సో ఆమెను తీసుకొస్తుంది అన్నమాట. సో అక్కడ ఆమె ఆవహించేంతవరకు వారికి వెయిట్ చేస్తూనే ఉంటారు వీళ్ళందరూ కూడా. అమ్మవారు పుణకమయ్యే రాక పూజలు చేస్తూనే ఉంటారు. ఆ అమ్మవారికి కొన్ని రకాల పూజలు చేస్తారంట. ఇలా గిరిజన సంప్రదాయ ప్రకారం కొన్ని రకాల బలులను కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో అవన్నీ ఇచ్చిన తర్వాత అమ్మవారిని శాంతింపజేసి అమ్మవారికి శాంతింపజేసిన తర్వాతనే అమ్మవారిని తీసుకొని గుట్ట కిందికి ఎంటర్ అవడంతోనే ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్, తర్వాత ఈ ఎంఏ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, నియోజకవర్గం ఎమ్మెల్యే అండ్ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడా అమ్మవారికి స్వాగతం పలుకుతారు అన్నమాట. సో అమ్మవారికి తెలుసు కదా ఏ విధంగా స్వాగతం పలుకుతారో. గన్స్ను ఒకటేసారి టూ రౌండ్స్ ఎస్పీ కానీ లేకపోతే కలెక్టర్ కానీ, కలెక్టర్ ఒక రెండు రౌండ్లు, ఎస్పీ ఒక రెండు రౌండ్లు, తర్వాత ఎస్ఐ కూడా ఇక్కడ ఉన్న ఎస్ఐలు కానీ మంత్రులు కానీ ఒక రౌండ్ అనేది వేసి అమ్మవారికి ఘనంగా స్వాగతం పలికిస్తారు. సో అప్పుడు ఈ ప్రదేశం అంతా చాలా కిక్కిరిసిపోయి ఉంటుంది కాబట్టి మీకు నేను ఇప్పుడు చూపెట్టాలనే ఉద్దేశంతో ఇదే గేట్ నుంచి అమ్మవారిని తీసుకొని వస్తారు. ఈ లోపల నుంచి తీసుకొచ్చే టైంకి ఇక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా చాలా జనసంద్రంగా మారుతుంది. చాలా వరకు చాలా పబ్లిక్ ఉంటారు. అమ్మవారు వచ్చేటప్పుడు చాలా ఉగ్రంతో వస్తుంది కాబట్టి అమ్మవారికి ఎదురుగా ఎవరు వెళ్ళరు. అమ్మవారు వచ్చే టైంకి ఈ చిలకల గుట్ట ముందు ఉన్నటువంటి ప్రదేశానికి ముగ్గులు వేసి ఎవరైతే కోళ్ళు కానీ మేకలు కానీ మొక్కుకున్న ఏం చేస్తుందో అప్పటికి అమ్మవారికి మొక్కులు సమర్పించుకొని ఉంటుంది అన్నమాట. ఇదంతా ఒక రక్త మడుగులాగా మారిపోయి ఉంటుంది. ముగ్గులు ఒక్కొక్క రకాల కలర్స్ ముగ్గులు కూడా వేస్తారు అమ్మవారికి. కొంతమంది బోనాలు కూడా ఇక్కడ చేస్తారు, అంటే బోనం కానీ పాయసం కానీ ఇట్లాంటివి కూడా చేసి పెడతారన్నమాట. ఒడి బియ్యాలు కూడా పోస్తారన్నమాట. సో ఇట్లాంటివి చాలా జరుగుతాయి. ఇది చాలా పవిత్రమైనటువంటి చిలకలగుట్ట ప్రదేశం. నేను కూడా లోపలికి వెళ్దామని చాలాసార్లు ట్రై చేసిన, కానీ చాలా వరకు ఇక్కడ ఏంది అంటే మీరు వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఇబ్బంది లేదు. అంటే వేరే వాళ్ళు ఈ రూట్ నుంచి కాకుండా వేరే రూట్ నుంచి వెళ్ళొచ్చు, కానీ చాలా వరకు మృగజీ మృగాలు ఉంటాయి అక్కడ. అంటే పులులు కానీ ఏదైనా ఉండొచ్చు, కానీ ఏది రెస్పాన్సిబుల్ ఏదైనా కూడా జరగచ్చు, చెప్పలేము. ఎందుకంటే అవన్నీ కూడా అమ్మవారికి రక్షణగా ఉంటున్నాయని చెప్పేసి కొంచెం చెప్పడంతోనే మేము అందుకని అక్కడికి వెళ్ళలేకపోయినాం. ఇక్కడ వరకైతే ఈ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మ్యూజియం కాడికి వెళ్ళిపోదాం. మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క మ్యూజియం అంటే అమ్మవార్లు వాడినటువంటి ఆభరణాలు కానీ, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏమేమి జరిగింది, అక్కడ సిచ్యువేషన్ బట్టి అమ్మవారు ఎప్పుడు ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, అంటే అట్లా అక్కడ ఉన్న ఆ టైంకి అవైలబుల్ ఉందా అని చెప్పేసి ఒక రూపాత్మక చిత్ర కళ కళ నిర్మాణం అనేది అక్కడ ఉంటుంది. అది చూపిస్తా మన నెక్స్ట్ వీడియోలో. అది ఉంటుంది, ప్లస్ అమ్మవారి యొక్క గద్దెలు ఉంటాయి. ఇవన్నీ దర్శనం చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమైపోతుంది. నెక్స్ట్ అక్కడికి వెళ్దాం. ఆ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. లవ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.